హలో ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకి ఇంకో రెసిపీతో అయితే వచ్చేసాను. అదే మన అందరికీ ఇష్టమైన gobi 65. నార్మల్గా మనమైతే బయట తింటూ ఉంటాం, కానీ మనకు బయట దొరికే టేస్ట్లో ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నేనైతే ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకొని ఈ కాడలు అదంతా అయితే కట్ చేసుకుంటున్నాను. చూపించిన విధంగా అయితే మీరు కూడా కట్ చేసుకోండి. ఈలోపు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో వాటర్ పోసుకొని బాయిల్ అయితే చేసుకుందాం. దాంట్లో కొద్ది కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే చిటికెడంత పసుపు వేసుకున్న తర్వాత ఇలా మనం చూపించిన విధంగా ఈ కాలీఫ్లవర్ అయితే వేసుకుందాము. ఇవైతే వేసేసుకొని మనం ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు అయితే మనం ముక్కల్ని ఇలా బాయిల్ చేసుకుందాము. మనకి బాయిల్ అయిపోయిన తర్వాత స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఇలా ముక్కలన్నీ బయట తీసేసుకుందాం. చూసారు కదండి, నేనైతే కాలీఫ్లవర్ ముక్కలన్నీ బయటికి అయితే తీసేసి ఒక సపరేట్ బౌల్లో అయితే వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఒక కప్పు మైదా అయితే వేసుకుందాము. అలాగే నేను 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను బియ్యపిండి వేసుకుంటున్నాను. అలాగే చిటికెడంత పసుపు, కారం, అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. దీంట్లో నేను కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనకి కలర్ అనేది ఆప్షనల్ అండి. మీకు బయట కనబడేటట్టు ఉండాలంటే కలర్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకొని మిశ్రమం అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఇలా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని ఇలా పేస్ట్ లాగా అయితే ఉండలు లేకుండా ఇలా పేస్ట్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా నీళ్ళు ఇలా పోసుకుంటూ మిశ్రమం అయితే నేను తయారు చేస్తున్నాను. చూసారు కదండి, మనకైతే మిక్చర్ అయితే అయిపోయింది. ఆ పిండి అంతా శుభ్రంగా ఇలా అయితే కలిపేశాను, ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత నేను ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉన్నాయో అవైతే ఈ పిండిలో అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఆ పిండి అంతా మనకి ముక్కలకి పట్టేటట్టు ఇలా అయితే కలుపుకోవాలి. చూసారు కదండి, మనకైతే ముక్కలకి పిండి అంతా పట్టేసింది. నేనైతే ఇది ఒక 5 నిమిషాల పాటు ఇలా పక్కకైతే పెడుతున్నాను. ఇలా మూత పెట్టేసి సో 5 నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, మిశ్రమం అంతా ముక్కలకి బాగా పట్టేసింది. దీంట్లో నేను కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ముక్కలకి పట్టేటట్టు ఇలా అయితే కలిపేసుకుందాం. ఈలోపు నేను ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని పెట్టేశాను. మన ముక్కలన్నీ ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేయడమే. చూపించిన విధంగా కాలీఫ్లవర్ ముక్కలన్నీ మనం ఇలా అయితే ఫ్రై చేసుకుందాం. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదండి, మనకైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. నేనైతే ఇంకో గిన్నె తీసుకొని ఇలా టిష్యూ అయితే వేసుకొని ఇవైతే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఆ రంగు కూడా ఎలా ఉందో మనకి మీకు చూస్తేనే అర్థమవుతుండొచ్చు ఎంత కరకరలాడినట్టు వచ్చిందో ముక్క మనకి. సో మనకి బయట కొనుక్కున్నట్టే ఉంటుందండి. సో మన ముక్కలు అయితే బాగా ఫ్రై అయిపోయింది. అలాగే నేను ఇంకో విడత కూడా ఇలా ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో మన కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనమైతే ఇంకో పాండి పెట్టుకొని 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. దాంట్లో కొద్దిగా తరిగిన వెల్లుల్లి వేసుకుందాం. అలాగే ఒక 3 నుంచి 4 చీల్చిన పచ్చిమిర్చి ఇలా అయితే తిప్పుకుందాం 1 నుంచి 2 నిమిషాల పాటు. అలాగే నేను దీంట్లో కొద్ది కరివేపాకు వేసుకుంటున్నానండి. ఆ కరివేపాకు వేసుకొని ఇలా అయితే తిప్పేద్దాం. తిప్పేసిన తర్వాత మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయో అవి అయితే దీంట్లో వేసేద్దాం. వేసేసి ఒక 2 నిమిషాల పాటు అయితే మనం ఇలా కలుపుకుందాము. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన GOBI 65. ఇది మనకైతే GOBI 65 రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా ప్రయత్నించండి, చేసి మాకు ఎలా ఉందో నాకు చెప్పండి, నాకు కమెంట్ చేసి పెట్టండి. Thanks for watching.